ఒక కుక్క మాయమైతే ఒక మనిషి జీవితం మారుతుందా? ఎవ్వరూ ఊహించలేదు. కానీ రాము కథ అలా మొదలైంది. ఒక గ్రామంలో రాము అనే వ్యక్తి ఉండేవాడు. అతను చాలా మొద్దు, పని చేయకుండా రోజంతా ఇంటి బయట మంచం మీదే పడుకునుండేవాడు. కాని అతనికి ప్రాణం లాంటి ఒక చిన్న గోధుమ రంగు కుక్క ఉంది. దాని పేరు బుజ్జి. ఒక ఉదయం లేచేసరికి బుజ్జి కనిపించకపోవడంతో రాము గబగబా లేచి వెతకడం ప్రారంభించాడు. గ్రామంలో ఎక్కడా దొరకకపోవడంతో పక్క గ్రామానికి వెళ్ళిందని తెలిసి తన పాత నల్ల బైక్పై బయలుదేరాడు. మొదటి గ్రామంలో వాళ్ళు అది అడవి దాటిందని చెప్పారు. రెండో గ్రామంలో ఒక వృద్ధుడు, నీ కుక్క కొండపై ఉన్న పాత దేవాలయం వైపు వెళ్ళింది అన్నాడు. అలసటగా ఉన్న బుజ్జి కోసం రాము మొదటిసారి నిజంగా కష్టపడి కొండెక్కాడు. చెమటలు కారుతూ చివరికి పైకి చేరేసరికి దేవాలయం పక్కనే బుజ్జి తోక ఊపుతూ కనిపించింది. ఆనందంతో దాన్ని ఎత్తుకుని కౌగిలించుకున్నప్పుడు అతని కాలు ఒక రాయికి తగిలి కింద మట్టిలో మెరుస్తున్నది కనిపించింది. తవ్వి చూస్తే లంక బిందెల్లో బంగారు నాణేలు. దేవుడి వరమని భావించిన రాము కొంత బంగారం తీసుకుని బుజ్జితో కలిసి గ్రామానికి తిరిగి వచ్చాడు. ఆ తర్వాత అతని జీవితం మారిపోయింది. కొత్త ఇల్లు కట్టాడు, పొలాలు కొనుగోలు చేశాడు, కష్టపడి పనిచేయడం నేర్చుకున్నాడు, పేదవారికి సహాయం చేశాడు. అందరూ అతని అదృష్ట రహస్యాన్ని అడిగితే రాము నవ్వుతూ, నా అదృష్టం నా బుజ్జి రూపన వచ్చింది. నేను కోల్పోయిందే నన్ను గెలిపించే దారికి తీసుకెళ్ళింది అని చెప్పేవాడు. నీతి: మనం కోల్పోయిందే కొన్నిసార్లు మన జీవితాన్ని మార్చే కొత్త దారిని చూపిస్తుంది. ప్రయత్నం చేసినప్పుడే అదృష్టం మన వైపు వస్తుంది. ఈ కథ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్లో చెప్పండి. మళ్ళీ మరో మంచి కథతో కలుద్దాం.